నమస్తే అండి. ఈరోజు మనము గానుగలో సన్‌ఫ్లవర్ పప్పు అనేది ఎలా పడతామో చూపిస్తాను. ముందుగా ఈ మిషన్ని మనం పూర్తిగా క్లీన్ చేసుకుంటామండి. ప్రతిరోజు ఆయిల్ పట్టే ముందు మిషన్ క్లీన్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత మనము సన్‌ఫ్లవర్ పప్పు అనేది ఈ మిషన్లో వేయడం ద్వారా మనకి ఆయిల్ అనేది రావడం జరుగుతుంది. మనం తీసుకునే సన్‌ఫ్లవర్ పప్పు గ్రేడింగ్ చేయించి ఇట్లా నెంబర్ వన్ సన్‌ఫ్లవర్ పప్పుని తీసుకోవడం జరుగుతుందండి. ఇది సన్‌ఫ్లవర్ పప్పు. ఈ సన్‌ఫ్లవర్ పప్పులోంచి మాత్రమే మనము ఆయిల్ తీయటం జరుగుతుంది. మనకి సన్‌ఫ్లవర్ విత్తనాలు అనేది నల్లగా ఉంటాయి. అవి మిషన్లో వేసిన తర్వాత ఇలా సన్‌ఫ్లవర్ పప్పు అనేది రావటం జరుగుతుంది. అట్లా వచ్చిన సన్‌ఫ్లవర్ పప్పులోంచి మనం ఆయిల్ తీయటం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుండటం జరుగుతుంది. అదే నల్ల నల్ల సీడ్తో పడితే ఆయిల్ అనేది ఎగుటు రావటం జరుగుతుందండి. ఇప్పుడు సన్‌ఫ్లవర్ పప్పు అనేది మెదగటం జరుగుతుందండి. ఇది మెదిగిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఆయిల్ ఇక్కడ కింద నుంచి రావటం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆయిల్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకో టెన్ మినిట్స్ అయితే ఆయిల్ ఫ్లో బాగా వస్తుంది అన్నమాట.
మనకి సన్‌ఫ్లవర్ ఆయిల్ లోడ్ అనేది ఇరవై నిమిషాలు అయిందండి స్టార్ట్ అయ్యి. ఇలా సన్‌ఫ్లవర్ ఆయిల్ ఇరవై నిమిషాల తర్వాత మనకి ఇలా ఆయిల్ రావటం జరుగుతుంది. ఈ విధంగా మనకి oil one hour forty minutes నుంచి వన్ అవర్ థర్టీ నుంచి వన్ అవర్ ఫార్టీ మినిట్స్ పడుతుందండి. కంప్లీట్గా సన్‌ఫ్లవర్ విత్తనాల నుంచి మనకి నూనె తీ- తీయటానికి పట్టే సమయం అండి. మనకి ఈ సన్‌ఫ్లవర్ ఆయిల్ ఈ గానుగలో ఇలా మనకి తిరిగేటప్పుడు పప్పు ఏ విధంగా వేడవటం జరగదు, అదే విధంగా మనకి ఆయిల్ కూడా ఏ విధంగా వేడవటం జరగదండి. కంప్లీట్గా కూల్గా ఉంటుంది. అందుకనే దీన్ని మనం కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటం జరుగుతుంది. ఈ విధంగా మనం వచ్చిన కలెక్ట్ చేసుకున్న ఆయిల్ని ఇలా మనం స్టీల్ గిన్నెలో పోసుకొని మనం ఐదు నుంచి ఆరు రోజులు ఉంచడం జరుగుతుందండి. ఐదు నుంచి ఆరు రోజులు ఉంచిన తర్వాత మనకి ఆయిల్ అనేది ప్యూర్గా పేరుకుంటుందండి. ఇలా పేరుకున్న తర్వాత ఆయిల్ని వచ్చేసి మనం ఇలా బాటిలింగ్ చేయడం జరుగుతుందండి. ఇది మనకి ఎండ్ ప్రొడక్ట్. ఇలా బాటిల్లో కలెక్ట్ చేసి కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. మనం ఇలా గానుగలో పట్టిన తర్వాత కస్టమర్ can తెచ్చుకున్న స్టీల్ క్యాన్లో పోసి ఇవ్వడం జరుగుతుందండి. లేని పక్షంలో మనం ఇలా బాటిలింగ్ పోసి బాటిల్లో ఇస్తామండి. ఇలా కలెక్ట్ చేసిన ఆయిల్ మనకి హండ్రెడ్కి hundred percent pure sunflower oil. ఈ ఆయిల్లో మనకి ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ ఏ విధంగా లాస్ అవ్వకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఆయిల్ అనేది మనకి కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది.